నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీటిని మేము నేల గులాబీలు, పల్లె పూలు అంటామండి. ఇంటి ముందు వేసుకుంటే చూడండి ఎంత అందంగా ఉందో. సర్లేగానండి, ఈరోజు మన టాపిక్ ఏంటంటే కోడిగుడ్లు కూర. ఎప్పుడు ఒకేలాగా కాకుండా వెరైటీగా ఈరోజు కోడిగుడ్లు కూర చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి: కోడిగుడ్లు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు. ఫస్ట్ కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. కోడిగుడ్లు పులుసు అంటే గుడ్డు ఉడకబెట్టే పని లేకుండా కొంచెం కొత్తగా కోడిగుడ్లు పులుసు అయితే చేసుకుందాం. నిజంగా ఎవరైనా మెచ్చుతారు, తినను అని అనరు. పిల్లలతో సహా ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటుంది అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు ముందుగానే మనం దంచుకున్నాం కదా, వెల్లుల్లి, అల్లము, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని ఇవి మొత్తం చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ రైతు బిడ్డ అంజలికి. ఇంకా మా వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్, స్టార్ట్ అయితే వెళ్ళాలి. అదిగోండి మంచిగా అవి అయితే ఏగిపోయినాయి. తర్వాత సన్నగా మనం చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే కోడిగుడ్లు కర్రీ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అది మీ ఇష్టం, కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదే మెథడ్లో నేను చేసినట్లు చేయండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇవంతా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి తర్వాత తీసి చూస్తే ఇదిగోండి మగ్గుతుంది చక్కగా. నేను సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు కొంచెం తిప్పుకొని ఇప్పుడు వేసుకోవాలన్నమాట సాల్ట్. 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నా. వేసుకొని మొత్తం ఒకేసారి కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయలు మాడిపోతే బాగోదు కదా టేస్టు. ఈ కర్రీ టేస్ట్ అంతా ఉల్లిపాయలోనే ఉంటుంది అనమాట. అందుకే చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించేసుకున్నా. మళ్ళీ 10 మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. బ్రౌన్ కలర్ వచ్చి వేగిందనమాట. కొంచెం టైం పట్టిద్దండి మరి ఉల్లిపాయలు వేగడానికి, సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం పట్టింది నాకు. అంటే మీరు ఎంత తినగలిగితే అంత అనమాట. ఇవి లావుకాయలు సన్నకాయలు కలిపి పౌడర్ ఆడిచ్చాను అనమాట నేను, అది కారం. అందుకే 2 స్పూన్లు అయితే సరిపోద్ది. మరీ అంత మంట ఉండదు, అసలు మంట లేకుండా ఉండదు, మీడియంలో ఉంటుంది, బాగుండిద్ది కారం. మనమే మిల్లులో పట్టించుకుంటాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడే ఇంకా కర్రీ అంతా ఉడికించుకునేది, తర్వాత లాస్ట్లో ఈజీగా అయిపోతుంది. అందుకనే ఓపికతో కొంచెంసేపు మగ్గించుకోవాలి. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఈవెన్గా మొత్తం చక్కగా ఏగిపోయింది. ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టినాయి అనమాట. వాటితో పాటు ఇదంతా ఏగిపోయింది. ఇప్పుడు మనం కొంచెంగా చింతపండు గుజ్జు తీసుకోవాలి. నేను ఫస్ట్లో మీకు చూపించినట్లేను. చింతపండు గుజ్జు చక్కగా కొంచెం తీసుకొని, మరీ ఎక్కువ పులుపు కాదు, కొంచెం పోసుకొని తర్వాత వాటర్ కూడా సరిపడా వేసేసుకోవాలి. ఇప్పుడే గుడ్లు ఉడకబెట్ట పని లేదంది, మళ్ళీ కోడిగుడ్లు పులుసు అంటుంది, గుడ్లు అలానే ఉన్నాయి, ఏం చేస్తుందా Anjali అని చూస్తున్నారా? చూడండి, సర్ప్రైజ్, సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదంతా ఏగిపోయింది, ఉడికిన తర్వాత మంచిగా ఉడకబెట్టింది చూసారా? అట్లా ఉడకనివ్వాలి. మనకి ఇది ఎట్లా అంటే ఆ నీళ్ళు వాటర్ అంతా పోయిద్ది అనమాట. పోయి దగ్గరికి వస్తుంది, పైకి వస్తుంది ఆయిల్, అంతవరకు వేయించుకోవాలి. నాకు సాల్ట్ సాలలేదు అనిపించింది, అందుకే ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇంకొక 1 స్పూన్ ఉప్పు అయితే వేసే, చింతపండు వేసాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పట్టిద్ది ఉప్పు కూడా. అదిగోండి దగ్గరకు వస్తుంది చూసారా, ఉడికిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఎంత వేయించినా కానీ వాటర్లో ఉడికితే ఆ టేస్ట్ వేరుంటుంది అనమాట, సూపర్ ఉంటుంది. అందుకే మంచిగా ఇక్కడే కుక్ అయిపోవాలి. ఇప్పుడు 5 గుడ్లు తీసుకున్నాను కదా నేను, 5 గుడ్లు కూడా పగలగొట్టి దానిలో అయితే కదలకుండా వేసుకోవాలి. మంచిగా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేశారా ఫ్రెండ్స్, దీనిలో గుడ్లు పగలగొట్టగానే కొన్ని గుడ్లు వెల్లడింపుగా అయిపోయింది, కొన్ని గుడ్లు స్ప్రెడ్ అవ్వాల. అట్లా మంచి గుడ్లు చూసి తీసుకోవాలి మనం మార్కెట్లో. మంచి గుడ్లు అయితే అట్లా స్ప్రెడ్ అవ్వకుండా నేను వేసిన గుడ్డు వేసినట్లనే ఉంటుంది అనమాట. ఇవి కోడిగుడ్లు పులుసు సూపర్ టేస్ట్, సూపర్ ఫ్లేవర్, అసలు చాలా చాలా బాగుంటుంది, నిజం చెప్తున్నా. అదంతా కొంచెం కదపకూడదు, ఒక 10 నిమిషాల వరకు అలాగే ఉడికించాలి. తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకున్నా, జీలకర్ర అన్నీ కలిపి పౌడర్ చేసుకుంటాను కదా నేను, ఆ పౌడర్ అయితే వేసేసుకొని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అంటే దీన్ని కదిపికూడదు అని చెప్పాను కదా, ఎందుకంటే కదిపిస్తే మళ్ళీ అది టేస్ట్ పాడైపోద్ది. అసలు నిజంగా తింటుంటే ఉంది ఫ్రెండ్స్, అసలు కోడిగుడ్డు ఉడకబెట్టిన గుడ్డు కంటే టేస్ట్గా ఉంది అసలు. ఇంకా రెండో వైపు కూడా మొత్తం టర్న్ చేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి అయితే మూత పెట్టేసేయాలి, అలా వదిలేసేయాలి, కదిలించకూడదు. ఇంక ఇప్పుడు మొత్తం అబ్జర్వ్ చేసుకొని అది కూడా కుక్ అయ్యిద్ది మంచిగా, రెండు సైడ్లు కుక్ అయ్యి మంచి కర్రీ అయితే మనకు రెడీ అయిపోయిద్ది. కొంచెం చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అర్థమవుతుందా? ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందంటే మన కర్రీ ఉడికిందని అర్థం. ఇది పులుసు కాదు, ఫ్రై కాదు, గ్రేవీ కర్రీ. ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా మీరు కామెంట్ చేయండి. చేయలేదు అక్క అని అంటే కనుక ఒక్కసారి అలా ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది. మా ఆయన అయితే ఎప్పుడు ఏదో ఒక వంక పెట్టేవాడు, మాట్లాడకుండా తిన్నాడు అనమాట ఈ కర్రీ, అంత బాగుంది. కోడిగుడ్లు అంటే మా చిన్నోడికి రోషన్ బాబుకి చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఎప్పుడు గుడ్లు కర్రీ చేసినా కానీ అసలు కూర ఉడికిన దాకా కూడా ఉండడు అనమాట, అయిపోయేదాకా నా దగ్గర నుంచి ఎక్కడికే కదలడు. వీడియో తీసేది కూడా వాడే కాబట్టి వాడి ప్రాణం అంతా గుడ్డుకెళ్ళి లాగుతుంది. ఫస్ట్ నాకు పెట్టు మా అన్నము అని అడిగితే సర్లే అని ఫస్ట్ వాడికే మంచిగా కోడిగుడ్డు కర్రీ చూశారు కదా, వాడికి వేసి పెట్టాను అనమాట. ఫస్ట్ గుడ్లు కర్రీ అంటే అంత ఇష్టం, ఇంక ఏ నాన్ వెజ్ కూడా అంత ఇష్టంగా తినడు కోడిగుడ్డు తిన్నట్టు చిన్నోడు. ఇదిగో చూడండి, ఇప్పుడు చూడండి అసలు అట్లా కాల్చుకొని చేస్తే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది గుడ్డు కూడా, పులుసు కూడా చక్కగా పట్టిద్ది కోడిగుడ్డు లోపలికి. అదే మనం గుడ్డు ఉడకబెట్టుకుని వండుకుంటాంలో కానీ ఇలా అయితే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇదేంటంటే మన నాటు కనకంబరాలు విత్తనాలు పడి చుట్టూ విత్తనాలు అయితే రాలి ఈ వర్షానికి చిన్న చిన్న మొక్కలు వచ్చినాయండి. అయితే వాటిని పెద్ద అయిందాక ఉంచితే మళ్ళీ ఏమైద్దో ఏంటని చిన్నప్పుడే పీకి ఈవినింగ్ అయితే అట్లా వేసాను అనమాట. 6 కుదుర్లు వేసారు, 2 వేసి చొప్పున. మంచిగా ఉన్నాయి వాటర్ పోస్తే. ఇంకో చుట్టూ వర్షం వచ్చినప్పుడు మాకు మెల్ల అంతా వాటర్ బాగా నీళ్ళు వచ్చేస్తున్నాయి లోపలికి. అందుకే సిమెంట్ రాళ్ళతో ఇట్లా చుట్టూ వరుసగా గోడ కట్టుకుందామని బాగా చెప్పారు. ఇంట్లో ఉన్నాయి ఒక 8 రాళ్ళు ఉంటే అట్లా పెట్టి చూసాం ఎట్లా ఉందని, బాగుంది అనిపించింది. అందుకే ఒక 3 వరుసలో చొప్పున మేమే చుట్టూ కట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాం. ఇంక ఇదైతే వాటర్ లిల్లీ, మనకు వర్షం పడినప్పుడు లిల్లీ పువ్వులాగా పోస్తాయి అనమాట. ఉల్లి పువ్వులు అని కూడా అంటారు. డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఏమో మంచిగానే ఉంది కానీ ఒక స్టెమ్ ఇరిగిపోయింది, కోళ్ళు దొక్కుని అనుకుంటా. దాన్ని తీసుకొచ్చి దీనిలో పెట్టాను. తర్వాత అల్లం అయితే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. అల్లం మొక్క ఫస్ట్ అసలు వచ్చిద్దా రాదా అని చెప్పి కొంచెం నాటితే మొలక అయితే వచ్చింది. వచ్చిందని చెప్పి నేను కొంచెం అల్లం అయితే తెచ్చాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అల్లం నాటేది కూడా. మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి, Anjali palleturu vlogs. మీరైతే బిడ్డ అంజలిని అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అనమాట. మా పిల్లలకి మాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది మీరు లైక్ చేసి నా వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే. నేనైతే ఎప్పుడు ఒకటే కోరుకుంటా, శత్రువులైనా మిత్రులైనా ఎవరైనా సరే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని. ఏదో మనం ఏమీ చేయలేకపోయినా మన మంచి మనసుకి మన మంచి మాటకి దేవుడు తదాస్తు దేవతలు ఉంటారంట. ఎప్పటికప్పుడు విని తదాస్తు అంటారని ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటానన్నమాట. ఇది వచ్చేసి మందారం చూడండి, బిస్కెట్ కలర్లో, ఇంకా లోపల రెడ్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. మా పెరట్లేదనమాట. నచ్చితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములండి.